రేపు శనివారం చాలా శక్తివంతమైనటువంటి రోజు. అలాగే వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనటువంటి రోజు. అంటే వెంకటేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైనటువంటి అలాగే అంకితం చేయబడినటువంటి రోజుగా కూడా మనం చెప్పుకోవచ్చు. వెంకటేశ్వర స్వామికి శనివారం రోజున ఎంతమందో భక్తులు పూజలు చేసేవారు ఉన్నారండి. ఎందుకు అనంటే ఆ ఏడుకొండల స్వామికి మనం ఎటువంటి సమస్య చెప్పుకున్నా సరే ఆ సమస్య అనేది ఆ నాయన విని ఆ ఏడుకొండలు దిగి వచ్చి మరి మన సమస్యను తీరుస్తాడనే నమ్మకంతో ఎంతోమంది ముడుపులు కట్టుకుంటారు. అప్పుల బాధలతో ఇబ్బంది పడేవాళ్ళు, డబ్బుకు సంబంధించి రకరకాల సమస్యలతో ఇబ్బంది పడేవారు ఎంతమందో కూడా ఆ వెంకటేశ్వర స్వామికి పూజ చేసుకొని ఏదైనా మొక్కులు మొక్కుకున్న తర్వాత, ముడుపులు కట్టుకున్న తర్వాత ఆ అప్పులన్నీ తీరిపోయి ఈ రోజున అలాంటి వారు కోటేశ్వరులుగా ఉన్నటువంటి వారు ఎంతమందో ఉన్నారనమాట. ఆ రోజున మీరు ఒక్క గ్లాసు పసుపు నీళ్లతో ఈ చిన్న పరిహారం గనక చేసినట్లయితే కేవలం 90 నిమిషాల్లో మీ సుడి తిరిగి మీకు పట్టిందల్లా బంగారం అవుతుంది అంటంలో ఎటువంటి సందేహము లేదు. ఎందుకు అనంటే pasupuneellu అనేవి చాలా చాలా పవిత్రమైనటువంటివి. చాలామంది కూడా అంటే పసుపు నీళ్ళతోటి ఇంటికి సంబంధించి ఏదైనా కీడు జరిగినప్పుడు కానీ ఇట్లా చాలా సందర్భాలలో పసుపు నీళ్లతో ఆ ఇంటికి ఉన్నటువంటి చెడును తీసేసుకుంటూ ఉంటారనమాట. అంత శక్తివంతమైనవి పసుపు నీళ్ళు. పసుపు అనంటే చాలా పవిత్రమైనది. మనకు శుభకార్యాలలో ప్రతి దాంట్లో కూడా పసుపు లేకుండా మనకు ఎటువంటి పని కూడా జరగదు. అంత శక్తివంతమైనది. అలాగే ఈ పసుపు నీళ్లతో చేసేటటువంటి పరిహారం కూడా నెంబర్ 1గా సిద్ధిస్తుంది అని చెప్పేసేసి మనకు సిద్ధశాస్త్రంలో చెప్పటం అనేది జరిగింది. కావున రేపు మీరు కూడా 6 గంటల నుంచి 7 గంటల మధ్యలో మీరు ఈ చిన్న పరిహారం గనక చేసుకున్నట్లయితే ఇక మీ సుడి తిరిగి లక్షలు కాదు కోట్లు వచ్చి పడతాయి. అలాగే మీకున్నటువంటి సమస్యలు కూడా తీరతాయి అన్నమాట. మీరు ఉదయం 6 గంటల నుంచి 7 గంటల మధ్యలోనైనా ఈ పరిహారం చేసుకోవచ్చు, లేదా సాయంత్రం సంధ్యా సమయంలో ఇంకా మీకు నెంబర్ 1గా పనికొచ్చిద్ది అనమాట. అలా సాయంత్రం సంధ్యా సమయంలోనైనా సరే 6 నుంచి 7 గంటల మధ్యలో మీరు ఈ చిన్న పరిహారం అనేది చేసుకోవచ్చు. అది ఎలా చేయాలి ఏంటి అనేది చూసే ముందల మొట్టమొదటిసారిగా మన ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లును నొక్కితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. అలాగే వీడియోని పూర్తిగా వినండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయటం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. రేపు చాలామంది కూడా శనివారం రోజున చక్కగా తలంటు స్నానాలు చేసేసి చక్కగా స్వామికి పూజ చేసుకుంటూ ఉంటారు. మీరేంటంటే కొన్ని నియమాలతో ఈ పరిహారం అనేది చేసుకోవాలి. అప్పుడు మనకి కేవలం 90 నిమిషాల్లోనే మీకున్నటువంటి సమస్య తీరిపోవటం అనేది చూసి మీరే ఆశ్చర్యపోయి మళ్ళీ రెండవసారి మీరే ఈ పరిహారం చేసుకోవటానికి ముందుకొస్తారు. శనివారానికి సరి సమానమైనటువంటిది ఈ పరిహారం అని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. ముందుగా మీరు తప్పకుండా స్నానం అనేది చేయాలి. అలాగే నలుపు రంగు బట్టలు ఏమాత్రం కూడా మీరు ధరించకూడదు. అలాగే నీలి రంగు బట్టలు కూడా ధరించకూడదు.
ఆకుపచ్చ, పసుపు పచ్చ, ఎరుపు, ఇలా ఇక మిగిలినవి ఏ రంగులైనా మీరు వేసుకోవచ్చు. అలాగే sanivaram రోజున ఏంటంటే చాలామంది కూడా ఒంటి పొద్దు ఉంటారు, అంటే ఉపవాసం కూడా చాలామంది చేస్తూ ఉంటారండి sanivaram. అలాగే నాన్ వెజ్ అంటే మాంసాహారం కూడా చాలామంది తినరు. అలాగే తినకుండా ఉండటమే మీకు ఇంకా మంచిదనమాట. ఈ పరిహారం చేసే వాళ్ళు మాత్రం అస్సలు తినకూడదనమాట నాన్ వెజ్ అనేది. అలాగే మగవారైతే కొన్ని నియమాలతోటి అంటే పొగ ఇలాంటివి తాగటము ఇవి అసలు చేయకూడదు. ఆడవారు వచ్చేటప్పటికి ఆ 5 రోజులు చేయకూడదండి. తర్వాత రోజున అయిపోతే ఆ తలస్నానం చేసి తర్వాత మీరు ఈ పరిహారం చేస్తే మీకు మంచి ఫలితం అనేది వస్తుందన్నమాట. అలాగే శుభ్రంగా ఇల్లు వాకిలి కూడా తుడుచుకోవాలి. ఇల్లు తుడిచేటటువంటి నీళ్ళల్లో కాస్త రాళ్ల ఉప్పు వేసుకొని ఇల్లు తుడిచినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి చెడు శక్తులు, నెగిటివిటీ మొత్తం కూడా పూర్తిగా పోతుందన్నమాట. ఇక అలా చేసేసి ఇంట్లో వాళ్ళందరూ కూడా తలంటు స్నానం చేసేసి, ఒకవేళ అందరూ చేయకపోయినా పర్వాలేదండి, మీరు ముఖ్యంగా ఎవరైతే ఈ పూజ కానీ పరిహారం కానీ చేసేవారు ఉన్నారో వారు మాత్రం తప్పనిసరిగా చేయాలి. ఇంకా అలా చేసేసి మీరేం చేస్తారంటే సాయంత్రం ఎక్కువగా సాయంత్రం సంధ్యా సమయంలో 6 నుంచి 7 గంటల మధ్యలో చేయటానికి ఇంకా మీరు ప్రయత్నించండి. మీరేం చేస్తారంటే ముందుగా స్వామి వారి ముందల దీపారాధన చేసుకోవాలి. స్వామివారి పటాలు అనేవి శుభ్రంగా తుడుచుకొని గంధము కుంకుమ బొట్లతో అలంకరించేసి, అలాగే స్వామివారికి ఎంతో ఇష్టమైనటువంటి తులసి దళాలను మాత్రం సమర్పించడం అస్సలు మర్చిపోవద్దండి. ఎందుకంటే వెంకటేశ్వర స్వామికి తులసి చెట్టు అన్న తులసి దళాలన్నా చాలా ప్రీతికరమైనటువంటివి కాబట్టి ఒక్క తులసి ఆకునైనా మీరు సమర్పించినట్లయితే మీకున్నటువంటి కోటి జన్మల పాపాలన్నీ కూడా తొలగిపోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే స్వామివారికి పిండి దీపారాధన చేయటానికి మీరు ప్రయత్నించండి. మట్టి దీపారాధన కానీ అంటే మట్టి ప్రమిదలో కానీ లేదా పిండి దీపారాధన అంటే వెంకటేశ్వర స్వామికి చాలా ప్రీతికరం. పిండి దీపారాధన అంటే ఏమీ లేదండి, చాలా సింపుల్గా బియ్య పిండితో కానివ్వండి లేదా గోధుమ పిండితో కానివ్వండి, కొంచెం అందులో పసుపు కలిపినటువంటి నీళ్లు కలిపేసేసి మనం గట్టిగా చపాతీ పిండిలాగా చేసేసుకొని వాటిని ప్రమిదల్లాగా చేసేసి ఆ పిండిని వాటిని చక్కగా ప్రమిదల్లాగా చేసి ఆ వాటిలో మనం నూనె వేసేసి ఒత్తులు వేసి మనం దీపం అనేది వెలిగించుకోవాలి. దాన్ని మనం పిండి దీపారాధన అంటారు. వెంకటేశ్వర స్వామికి అలా పిండితో చేసినటువంటి దీపంలో మీరు దీపారాధన చేసినట్లయితే సాక్షాత్తు స్వామి వారికి ఆ దీపం అనేది చేరుతుంది. అంటే మనం కోరుకున్నటువంటి కోరిక అనేది ఖచ్చితంగా తీరుతుంది. అలాగే మీరు దీపారాధన చేసినప్పుడు కూడా అందులో ఒక ఆకుపచ్చ రంగులో ఉండేటటువంటి యాలుక్కాయని వేసినట్లయితే ఇంకా మీ సుడి తిరిగిపోతుందని చెప్పేసేసి చెప్పుకోవచ్చు అనమాట. అంటే డబ్బుకు సంబంధించినటువంటి కష్టాలు ఏవి ఉన్నా కూడా, మీ ఇంటికి సంబంధించినటువంటి ఏ ఉన్నా కూడా మొత్తం క్లియర్ అయిపోతాయి. ఎందుకంటే చాలామంది కూడా డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలతో సతమతమైపోతూ ఉంటారు. రేయింబొగుళ్ళు రెక్కలు ముక్కలు చేసుకున్నా కూడా ఒక్క రూపాయి కూడా అంటే వచ్చిన రూపాయి వచ్చినట్లుగా ఖర్చు అయిపోతూ ఉంటుందన్నమాట. ఇంకా మనం సంపాదించేది రూపాయి అయితే 2 రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితి. దానివల్ల అప్పులు పాలైపోయి చాలా రకాలుగా ఇబ్బందులు పడిపోతూ ఉంటారు. కాబట్టి అలాంటి వాళ్ళ జీవితంలో జాతకంలో ఉన్నటువంటి దోషాలను, దరిద్రాన్ని తీసేయటానికి ఈ పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుంది. అంటే గొప్పవారందరూ చాలామంది కూడా ఇలాంటి పరిహారాలు చేసుకొనే వాళ్ళు తక్కువ సమయంలో ఎక్కువగా సంపాదించుకోవటానికి వాళ్ళు ఈ చేసేటటువంటి రహస్య పరిహారాలు అయితే ఇవేనండి. కాబట్టి చక్కగా మీరు ఇది చేసేసుకోండి. మీరేం లేదు, చక్కగా గ్లాసుడు నీళ్లు అంటే గాజు గ్లాస్ తీసుకోవాలి. అందులో వచ్చేటప్పటికి పసుపు వేసేసి నీళ్లు పోసేసి అందులో కొంచెం ఒక చిటికెడు ఆవాలు, నల్ల ఆవాలు ఒక చిటికెడు లేదా ఒక స్పూను రాళ్ల ఉప్పు, అలాగే ఒకటి కానీ లేకపోతే 2 తులసి ఆకులు కానీ మీరు ఇందులో వేసేసేయాలి. కానీ ఇవి ఎలా వేయాలి అని అంటే మొత్తం మనం వేయాల్సినటువంటి పదార్థాలు అయితే మాత్రం ఇవి. ఇక్కడ గాజు గ్లాసు అనేది మనం ఎందుకు చెప్పుకుంటున్నాము అని అంటే గాజు చెడును తీసేయటానికి చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. అంటే మన జీవితంలో ఉన్నటువంటి దోషాలను చాలా వరకు గాజు ఏంటంటే లాగేస్తుంది. అంతేకాని స్టీల్ గ్లాసులు కానీ ప్లాస్టిక్ గ్లాసులు కానీ ఇక్కడ మనం వాడకూడదు, గాజు మాత్రమే వాడాలి. అలా తీసేసుకొని నీరు కూడా ఎవ్వరు తాకని నీరు, ఎవ్వరు తాగని నీరు, అలాంటి ఫ్రెష్ వాటర్ని తీసుకోవాలి. నీరు కూడా మరీ నిండుగా తీసుకోకూడదు, కొంచెం వెలితిగా తీసుకోండి. నీరు ఏంటంటే మనకు పంచభూతాల్లో ఒకటి. నీరు చాలా పవిత్రమైనవి, నీరు చాలా శక్తివంతమైనవి. నీరు లేకుండా ఈ భూమి మీద ఏ జీవి కూడా బ్రతకలేదండి. మానవుడి యొక్క శరీరంలో కూడా 70% నీరే ఉంటుంది. అంత శక్తివంతమైనటువంటి నీరు. అంటే మనం కానీ ఏదైనా జీవులు కానీ ఆహారం లేకపోయినా కొన్ని రోజులు బ్రతకగలవు, కానీ నీరు లేకుండా మాత్రం ఒక్క గంట కూడా ఏ జీవి కూడా బ్రతకలేదు. అంత శక్తివంతమైనవి అనమాట నీరు. కాబట్టి నీటిని నారాయణుడిగా కూడా చెప్పుకుంటారు. నీటికి మాట్లాడే శక్తి ఉందని కూడా మనకు చెప్పుకుంటూ ఉంటారనమాట. ఇలా కాబట్టి నీరు చాలా శక్తివంతమైనవి కాబట్టి నీరు మనకి ఈ పరిహారానికి కావాలి. ఇక పసుపు పవిత్రకరమైనది, శుభప్రదమైనది, మంగళకరమైనది కాబట్టి చక్కగా పసుపు కూడా మీరు వంటల్లో వాడేటటువంటి పసుపును మాత్రం వాడకూడదు, గుర్తుపెట్టుకోండి. మీరు పసుపు పూజకు ఉంటుంది కదా పసుపు, అలాంటి పసుపుని మీరు వాడాలన్నమాట. ఇంకా మీకు పసుపు కొమ్ములతో దంచినటువంటి పసుపు అయితే ఇంకా మీకు బాగా కలిసి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. కానీ వంటల్లో వాడేటటువంటి పసుపు మాత్రం ఇక్కడ వాడకూడదు. ఇక అలాగే వచ్చేటప్పటికి తులసి ఆకులు మనకి 1 కానీ 2 కానీ 4 కానీ మన ఇష్టానుసారం మన తులసి ఆకులు అనేవి కూడా ఖచ్చితంగా వెయ్యాలి. ఇక్కడ వచ్చేటప్పటికి ఒక్క చిటికెడు నల్ల ఆవాలు ఉంటాయి కదా, నల్ల ఆవాలు కూడా వేసుకోవాలి. నల్ల ఆవాలు ఏంటంటే చెడును తీసేయటానికి, మన జీవితంలో ఉన్నటువంటి దోషాన్ని తీసేయటానికి చాలా శక్తివంతంగా పనిచేస్తాయి. పరిహార శాస్త్రంలో ఆవాలతో చేసేటటువంటి ఏ పరిహారానికైనా సరే అద్భుతమైనటువంటి రిజల్ట్ కొన్ని క్షణాల్లోనే వస్తుందండి. ఆవాలు చాలా చాలా శక్తివంతమైనవి అనమాట. మన సమస్యను తీసేయటానికి ఆవాలు చాలా శక్తివంతంగా ఉపయోగపడతాయి అన్నమాట. ఇట్లా ఈ ఇష్టం వెంకటేశ్వర స్వామికి ఇష్టమైనటువంటి తులసి దళాలు ఇవన్నీ వేసేసి మనం ఏం చేస్తామంటే ఆ గ్లాసులో వేసేసి ఆ నీటిని మీరు ముందుగా ఏం చేస్తారంటే ముందు స్వామివారి ముందల పెట్టుకొని, పటం ముందల పెట్టుకొని, దండం పెట్టుకొని మీరు ఏ సమస్య అయితే పోవాలని చెప్పేసి అనుకుంటున్నారో ఆ సమస్యని స్వామి ముందల దండం పెట్టుకొని, అంటే ఆ గ్లాసు పట్టుకొని చెప్పుకోవాలి. ఒకవేళ పూజ చేయటానికి మాకు కుదరట్లేదండి అని చెప్పేసి అనుకుంటే మీరు స్నానం చేసేసైనా సరే మామూలుగానైనా సరే చెప్పుకోవచ్చు అనమాట. ఎందుకంటే మనకి ప్రకృతి దైవంతో సమానం, పంచభూతాలు మన బాధను వింటాయి కాబట్టి చేసుకునే శక్తి లేనప్పుడు అలా చేసుకున్నా కూడా మనకి అటువంటి ఫలితమే దాదాపుగా వస్తుంది. ఇక అట్లా చేసేసుకొని దండం పెట్టుకున్న తర్వాత మీరేం చేస్తారంటే ఆ గ్లాసును పట్టుకొని మీ ఇంట్లో ఉన్నటువంటి ప్రతి గదికి కూడా తిరగాలి. అది వంట రూమ్ అవ్వచ్చు, బెడ్రూము, హాలు, అలాగే మీ ఇంటి చుట్టుపక్కల కూడా, అంటే ఆవరణ రౌండ్గా ఉంటుంది కదా, అట్లాగైనా సరే మీ ఇంటి డాబా మీద కానీ ఇట్లా మొత్తం కూడా ప్రతి రూమ్లో కూడా ఆ గ్లాసును చూపించాలన్నమాట. ఇక్కడ ఉప్పు కూడా వేసాం మనం. ఉప్పు కూడా ఏంటంటే చెడును తీసేయటానికి చాలా శక్తివంతమైనది. ఉప్పు మనకి సముద్ర గర్భం నుంచి పుడుతుంది. ఉప్పు దిష్టి తీసేయటానికి, దోషాన్ని తీసేయటానికి నెంబర్ 1గా పనిచేస్తుంది. ఆ లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనటువంటిది అనమాట ఉప్పు. ఉప్పుతో ఏ పరిహారం చేసినా కూడా అప్పులు తీరటానికి కానీ, మనం కోరింది కోరినట్టుగా జరగటానికి కానీ చాలా బాగా పనిచేస్తుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ మనం ఉప్పు కూడా ఆ నీళ్ళల్లో వేసుకోవాలి. ఇక అలా వేసేసిన తర్వాత అది మొత్తం ప్రతి రూమ్ కూడా తిరిగి చూపించిన తర్వాత ఆ గ్లాసును మీరేం చేస్తారంటే, ఇది సాయంత్రం సంధ్యా సమయంలో చేయమని చెప్పాం కదా, ఉదయం అయినా మీ ఇష్టం, అలా అయినా చేసుకోవచ్చు. అలా చేసే ఎక్కువగా సాయంత్రం సంధ్యా సమయంలో చేయటానికి మీరు చేయండి అనమాట. అలా చేస్తే ఇంకా మీకు మంచి ఫలితం అనేది వస్తుంది. అలా చేసేసిన తర్వాత మీరేం చేస్తారంటే ఆ నీటిని తీసుకెళ్ళి మీరు ఏదన్నా డ్రైనేజీ కాలువలో పారబేసేసేయాలి. ఎందుకంటే మనము ఇంట్లో ఉన్నటువంటి ప్రతి మూలకి చూపించాం కాబట్టి ఇంట్లో ఉన్నటువంటి చెడు మొత్తాన్ని కూడా లాగేస్తుందన్నమాట. అట్లా అదంతా కూడా పూర్తిగా లాగేసిన తర్వాత మనకున్నటువంటి సమస్య చాలా వరకు కూడా అందులో వేసినటువంటి ఆ అద్భుతమైనటువంటి పవిత్రమైనటువంటి వస్తువులు చెడును గ్రహించేస్తాయి. అలా వేసేసిన తర్వాత మీరు ఆ నీటిని ఏం చేస్తారంటే తక్షణం తీసుకెళ్ళి ఏదన్నా డ్రైనేజీ కాలువలో కానీ, లేదా ఎవ్వరు తొక్కని చోట కానీ, లేకపోతే ఏదన్నా చెట్టు మొదట్లో, అంటే ఇంటి ముందర ఉన్నటువంటి చెట్టు మొదట్లో కాకుండా పిచ్చి చెట్లు ఉంటాయి కదా, అలాంటి చెట్టు మొదట్లోనైనా సరే మీరు పారబేసేసేయండి. అలా చేయటం వలన ఇంట్లో ఉన్నటువంటి దరిద్రం మొత్తం, చెడు మొత్తం కూడా పూర్తిగా అవి లాగేసుకొని ఇల్లు మనకు పరిశుద్ధం అవుతుంది. అలా తిప్పేటప్పుడు ఒక్క చుక్క నీరు కూడా కింద పడనివ్వద్దు. అందుకనే మీరు ముందుగా చెప్పినట్లుగా నీటిని కాస్త వెలితిగా తీసుకోండి. అప్పుడు మీకు పరిహారం అనేది అద్భుతంగా సిద్ధిస్తుందన్నమాట. చక్కగా ఇలా వేసుకొని మీరు ఈ పరిహారం చేసి చూడండి. మీకు నెంబర్ 1గా కేవలం అంటే ఒక్క 90 నిమిషాల్లోనే ఏ సమస్య కోసం అయితే చేశారు అంటే డబ్బు పరంగా అయితే మీకు కలిసి రావట్లేదని చెప్పి ఏదన్నా ఉన్నా అలా డబ్బు పరంగా మీకు కలిసి రావటం అవ్వచ్చు, ఇంట్లో కుటుంబంలో గొడవలు తగ్గటం అవ్వచ్చు, భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరగటం కానివ్వండి, ఇలా మీకు ఏదన్నా అనారోగ్య సమస్యలు, అప్పుల సమస్యలు ఇలా ఏమున్నా కూడా అవి మొత్తం పోయి చక్కగా మీరు అనుకున్నది అనుకున్నట్లుగా జరగటానికి ఈ పరిహారం అనేది చాలా అద్భుతంగా సిద్ధిస్తుంది. శనివారానికి తిరుగులేని పరిహారం. ఇందులో వేసినటువంటి ప్రతిదీ కూడా అంటే చెడును తీసేసి మనకు మంచినివ్వటానికి చాలా అద్భుతంగా పనిచేస్తాయండి. ఇటువంటి పరిహారాలు రహస్య పరిహారాలుగా చెప్పుకుంటారు. ఇలాంటివి చేస్తారు కానీ బయటికి ఎవరికి చెప్పరు. అలాగే చెప్పకూడదు కూడా. చెబితే ఏంటంటే మన నోటి మాట రూపంలో ఆ ఫలితం అనేది పోవటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి చక్కగా ప్రతి ఒక్కరు కూడా సింపుల్గా ఈ పరిహారం చేసేసుకోండి. అలాగే మీరు ఉండగలిగితే ఉపవాసం ఉంటే ఇంకా చాలా చాలా మంచిదండి. చాలా చాలా శక్తివంతమైనటువంటి పరిహారం. sanivaram రోజున సాయంత్రం సంధ్యా సమయంలో ఈ పరిహారం చేసేసుకొని మీకున్న సమస్యను చక్కగా మీరే తీసేసుకోవచ్చు. పూజ చేసుకుంటే ఇంకా మంచిది. పూజ చేయలేని వారైనా సరే ఇలా గ్లాసుడు నీళ్ళతో పసుపు నీళ్ళతో ఈ పరిహారం అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఈ పరిహారానికి తిరుగుండదండి. ఇక మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. అర్థమైంది కదండి ఏం చేయాలి ఏంటి అనేది. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరటానికి అవకాశం అనేది ఉంటుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి ఆల్ అనే బెల్లిని నొక్కితే నేను ప్రతిరోజు పెట్టే వీడియో ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. దానివల్ల మరింత విలువైనటువంటి సమాచారాన్ని తెలుసుకోవచ్చు.